రాష్ట్ర వాహనదారులకు శుభవార్త. ఒకసారి CM Revanth Reddy కొత్త స్కీమ్ తీసుకొచ్చాడు. ఒకసారి ఆయన మాటలోన, CM Revanth Reddy గారి మాటలోన విందాం. ఆ స్కీమ్ వివరాలు ఒకసారి తెలుసుకుందాం.
నియంత్రించి వాళ్ళకు అవగాహన కల్పించాలి. తప్పని పరిస్థితిలో ఎవరి మీదైనా చలానా వేస్తే ఒక్క పైసా తగ్గించకండి.
సో ఇది విన్నారు కదా, ఎన్నికల హామీలను అమలు చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి డబ్బులు లేనందున ప్రజల నుంచి డబ్బులు వసూలు చేయడానికి సీఎం రేవంత్ కొత్త కొత్త మార్గాలు ఎన్నుకుంటున్నారు. ట్రాఫిక్ చలాన్ల కోసం తెలంగాణలోని వాహనాలను బ్యాంక్ ఖాతాలోకి లింక్ చేసి డబ్బును ఆటోమేటిక్ గా కట్ చేస్తామని ప్రకటించారు. ఖాతాదారుడికి తెలియకుండానే ప్రభుత్వం నుండి నేరుగా డబ్బును కట్ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. రోడ్డు బాలేక మరి తెలంగాణలో రోజుకు ఎంతో కొంతమంది ఇబ్బంది పడుతూనే ఉన్నారు. మరి వాళ్ళకి ఏమైనా పరిహారం కట్టిస్తున్నారా? మరి వాహనదారులను బ్యాంక్ అకౌంట్ నుండి నేరుగా కట్ చేయాలని అంటున్నావు. మరి నేరుగా ప్రమాదాలు జరిగిన వాహనదారులకు ఇంట్లోకి వెళ్ళి నేరుగా మీరు పరామర్శిస్తున్నారా? నేరుగా నువ్వేమన్నా అకౌంట్లోకి వాళ్ళకు డబ్బులు ఇస్తున్నావా? ప్రభుత్వం నుండి ఏమైనా సహాయం అందిస్తున్నావా? మరి కేసీఆర్కు మీకు తేడా ఏందో చేస్తా, ప్రభుత్వ ఖజానాకు గండి పడకుండా 90% డిస్కౌంట్ పెట్టి సకాలంలో డబ్బులు వసూలు చేశారు. మరి 100% రూపాయి వదలకుండా డబ్బులు వసూలు చేయాలంటూ డైరెక్ట్గా వాళ్ళందరి అకౌంట్లోని కట్ చేయాలంటూ మరి నువ్వు ఇచ్చిన హామీలు మర్చిపోయారా? ఇందులో మధ్యతరగతి పేదవాళ్ళు, Zomato మధ్యతరగతి వాళ్ళు రోజు పనులు చేసుకున్న వారే ఉంటారు. మరి వాళ్ళను మరి మీరు పేదవాళ్ళను, ఈ Zomato డెలివరీ బాయ్లను అందరినీ మరి కోటీశ్వరం చేస్తా అన్నది మరి మీరు ఇదేనా? మరి ఎన్నికల ముందు చెప్పిన ఈ హామీలను ఒక్కసారి మర్చిపోయారా? మరొక్కసారి ఆలోచించుకోండి తెలంగాణ రాష్ట్ర CM Revanth Reddy గారు.